హలో ఫ్రెండ్స్, ఈరోజు ఇక్కడ విశాఖపట్నం దగ్గరున్న పోర్ట్ ఏరియా అన్నమాట. ఇదంతా పోర్ట్ ఏరియా చూపిస్తున్నా మీకు. ఇక్కడ ఎండు చేపలు ఇవన్నీ ఎండిపోయి ఉన్నాయి. ఎండిపోయి ఇట్లనే అమ్మేస్తారట. మొత్తం ఎక్కడ చూడు కుప్పలు కుప్పలు చేపల కుప్పలు, చేపల కుప్పలు. చాలా చీపుగా ఉన్నది, రేటు కూడా చాలా తక్కువ. అమ్మ చూడండి ఒకసారి, గన్ని గన్ని కుప్పలు, రొయ్యల కుప్ప, చేపల కుప్ప, చిన్న చేపల కుప్ప ఒకటి, పెద్ద చేపల కుప్ప ఒకటి, ఎన్ని ఉన్నాయి అసలు. చూడు ఒకసారి ఆ బండ్ల మీద చూడండి, అవి ఎట్లున్నాయో ఎండు చేపలు మొత్తం. వీళ్ళు ఇలా వీళ్ళు ఇళ్ళనే ఇళ్ళనే పడుకుంటారు, ఇళ్ళనే లేస్తారు. మనకేమో వచ్చేతోటి మాకు స్మెల్ ఘోరంగా వచ్చింది, కానీ ప్రస్తుతానికైతే స్మెల్ రావట్లేదు. మాకు కూడా అలవాటు అయిపోయింది, ఎందుకంటే ఇళ్ళనే ఇమిడిపోయినాం కదా. రాగానే కారు దిగంగానే ఘోరమైన స్మెల్ వచ్చింది. ప్రస్తుతానికైతే స్మెల్ ఏం వస్తలేదు. ప్రతి ఒక్క రకం అన్ని చేపలు, అన్ని రొయ్యలు. అమ్మ అవి కుప్ప కుప్పిస్తారా? కుప్ప కుప్పిస్తారా? ఎంత ఉంటుంది ఆ కుప్ప? ఓకే ఓకే, వస్తా, మా సార్ని తీసుకొని వస్తా. ఇవన్నీ ఒకటే రకం చేపలా? ఓకే, హాఫ్ కేజీ ఉంటాయి కావచ్చు. అది వంద రూపాయలట. కుప్ప కుప్ప పోసి అమ్ముతుంది. ఈ కాకులు చూడు, ఇది ఎంత ఇంత దగ్గర నుంచి ఉన్నది, అందుకపోవడానికి వచ్చింది. అమ్మో అమ్మో, ఈ ఏరియా ఘోరంగా ఉన్నది. ఇక ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది స్మెల్. అమ్మో, మా వాళ్ళు ఎక్కడికి పోయిళ్ళు? ఇగో ఇవేంటి? ఇగో ఈ చేపలు అయితే భలే ఉన్నాయి, మొత్తం అప్పప్ప అయిపోయినాయి, ఎండి ఎండి. ఇళ్ళనే ఫ్రూట్స్ కూడా అమ్ముతుంది ఈమె. దేవుడు, అవి చూడడానికి భయంకరంగా ఉన్నాయి. అమ్మో, ముక్కలు ముక్కలు చేసి అమ్ముతారుగా. ఇక్కడనే కడిగి ఇవ్వడం, ఇక్కడనే ఎండు చేపలు, వా రొయ్యలు, ఈ కుప్పలు, వామ్మో వామ్మో, మొత్తం చేపలే, మొత్తం చేపలు రొయ్యలు. అగో మనం ఏమంటారు, మన పచ్చి శనక్కాయలు ఎట్లా అమ్ముతారో అట్లా అమ్ముతారు వాళ్ళు కొలిసి, ఒక ఒక గ్లాస్కి ఇంత అని చెప్పి. ఇవన్నీ కుప్పలు అన్నమాట. కుప్పకు ఒక వంద రూపాయలు, వంద రూపాయలకి కుప్ప అంతా. ఎన్ని ఎన్ని ఉన్నాయి, ఒక్కొక్కటి కేజీ ఎంత కావచ్చు, ఒక్కొక్క కుప్ప కేజీ ఉంటుంది, కేజీ కేజీ ఉంటాయి. ఇన్ని చేపలమ్మా, నేను నా లైఫ్లో కూడా గిన్ని చేపలు ఒకటేసారి చూస్తా అని ఎప్పుడు అనుకోలే. వేసుకుంటా వేసుకుంటా.
ఓయ్ అమ్మోయ్! అన్ని రకాల చేపలు, అన్ని రకాల చేపలు, అన్ని రకాల రొయ్యలు. ఈ వీటి పేర్లు ఏంటియో కూడా తెలియదు. ఇవైతే ఏదో గారెప్పలాగా ఉన్నాయి రౌండ్గా చేప. ఆ తోకలు అది భలే ఉన్నాయి. మన పిల్లలు బొమ్మలు గీస్తారు చూడు, అది సేమ్ అట్లనే ఉన్నాయి. ఫిష్ బొమ్మ ఏరా నాన్న అని మా వాడు చెప్తానైతే ఇగో ఇట్లనే ఎత్తాడు. సేమ్ సేమ్ అట్లనే ఉన్నది ఇది కూడా.